నమస్తే, welcome to our channel. ప్రముఖ senior advocate N Subramanya Swamy Andhra Pradesh law and order గురించి రాసిన లెటర్ అయితే ప్రస్తుతం సెన్సేషన్ గా మారింది. మరి ఆయన రాసిన లెటర్లో ఏముంది, అసలు అంత సెన్సేషనల్ అవ్వాల్సిన అవసరం ఏంటి, అసలు ఆయన ఏం చెప్పారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. Shanmukh గారు నమస్తే.
నమస్తే అండి.
సీనియర్ అడ్వకేట్ అయిన ఎన్ సుబ్రహ్మణ్య స్వామి గారు ఏది చెప్పినా కూడా సెన్సేషనల్ అవుతూ ఉంటుంది. ఆయన విశ్లేషించారంటే చాలా గొప్పగా చెప్తారని కూడా అందరూ అంటుంటారు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, లా అండ్ ఆర్డర్ గురించి మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సిబిఐ డైరెక్టర్కి లెటర్ రాశారు. మరి నిజంగా ఆంధ్రప్రదేశ్ లో లా అండ్ ఆర్డర్ సరిగా లేదా అండి? ఎందుకు ఆయన ఆ విధంగా స్పందించారు? దీనిపైన మీ విశ్లేషణ ఏంటి? ఇంకా ఇదే విషయంలో రాజకీయ విశ్లేషకులు సైతం అయోమయంలో పడినట్లు తెలుస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా అండి, సుబ్రహ్మణ్య స్వామి ఇతను ఏమి చేసినా కూడా ఒక సెన్సేషన్ అవ్వడం అనేది అందరికీ తెలుసు ఇది. మరి సూది కోసం సోదుకెళితే పాత రంకులన్నీ బయటపడ్డాయంట సామెత, తెలంగాణలో ఒక సామెత ఉంది. మరి ఇప్పుడు ఏం చేశాడు ఈయన? జగన్మోహన్ రెడ్డి గారి మద్దతుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనీవిని ఎరుగని విధంగా లాండ్ ఆర్డర్ బ్రేక్ డౌన్ అయింది, కాన్స్టిట్యూషన్ బ్రేక్ డౌన్ అయింది. కాబట్టి సిబిఐ డైరెక్టర్ గారు మీరు ఇమీడియట్గా చర్యలు తీసుకోండి. ఇటు ఒకవైపు మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికల నేపథ్యంలో భాగంగా కిడ్నాపులు జరుగుతున్నాయి, అది జరుగుతున్నాయి, ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు ఏదో ఆయనకు తోచిన విధంగా ఒక సిబిఐ డైరెక్టర్కు లెటర్ రాయడం జరిగింది. మరి ఇప్పుడు ఈయన సూది కోసం సోదికి వెళ్ళాడు. మరి ఇప్పుడు పాత రంకులు ఏందో మనం చెప్పాలి కదా, బయటపడ్డాయి. మరి గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో మరి నిజంగా రాజ్యాంగం, అంబేద్కర్ మహాశయుడు రాసినటువంటి రాజ్యాంగం అమలయ్యిందా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే, తోట చంద్రయ్యను పట్టపగలు నడి రోడ్డు మీద జై జగన్ అను లేకపోతే చంపేస్తామని కోడిని కోసినట్టు పట్టపగలు కోడికత్తితో కోస్తా ఉన్నా కూడా ఆ రోజు సుబ్రహ్మణ్య స్వామి కనపడలేదు. మరి అదేవిధంగా ఒకటే రాజధాని, ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఒకటే రా అంటే ఏ రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది. మరి ఆంధ్రప్రదేశ్కు మూడు రాజధానులు అని చెప్పేసి మూడు మొక్కలాట ఆడినప్పుడు కాన్స్టిట్యూషన్ బ్రేక్డౌను సుబ్రహ్మణ్య స్వామి కనపడట్లేదు. మరి ఇదే అమరావతిలో ఉన్నటువంటి మహిళలు ప్రపంచ చరిత్రలో అతి పెద్దగా ఎక్కువ రోజులు జరిగినటువంటి ఉద్యమం ఏదైనా ఉందంటే అది అమరావతి ప్రజలు చేసినటువంటి, అమరావతి ప్రాంత రైతులు చేసినటువంటి ఉద్యమం ఉంది. మరి వారిని విచక్షణారహితంగా కాళ్ళతో బూట్లతో తన్నినప్పుడు లాండ్ ఆర్డర్ బ్రేక్డౌన్ అయిందని ఈయన కనపడట్లేదు. మరి గత ఐదేళ్లలో ఎంతమంది దళితులను ఎస్సీ ఎస్టీల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి ఎన్ సుబ్రహ్మణ్య స్వామి కనపడట్లేదు. మరి అదేవిధంగా పాలిమర్స్ ఘటనలో నిర్దాక్షిణంగా ఎన్ని కుటుంబాలు మరణవాత అంటే మృత్యుఘోష వినపడ్డాయి ఆ కుటుంబాలు అనేది కనపడలేదు. మరి అదేవిధంగా అన్నమయ్య డ్యాముకు గేట్లు గ్రీజు పెట్టలేని ప్రభుత్వము రాత్రికి రాత్రి సజీవంగా నలభై కుటుంబాలు నీళ్ళలో కొట్టుకొని పోతే ఇదే అన్న సుబ్రహ్మణ్య స్వామి కనపడట్లేదు. మరి అదేవిధంగా పద్నాలుగు వందల కోట్ల రూపాయలు నిష్కారణంగా ఊరిని రంగులేసేదానికి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి అది కనపడట్లేదు. మరి ఒక వ్యవస్థకు సమాంతరంగా వాలంటీర్లను ఒక ప్రైవేటు సైన్యాన్ని తెచ్చి కాన్స్టిట్యూషన్ బ్రేక్ డౌన్ చేయలేదు అని చెప్పేసి ఎన్ సుబ్రహ్మణ్య స్వామి కనపడట్లేదు. ఇన్ని ఇలా చెప్పుకుంటూ పోతే శాంతాడంత లిస్ట్ ఉంది. సుబ్రహ్మణ్య స్వామి గారికి నేను చెప్పేది ఏంటంటే, అయ్యా స్వామి, మీకు ఏమి అందినాయో అంటే మరి ఆ వెంకటేశ్వర స్వామి కళ్ళేకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇమ్మన్నారా, లేకపోతే ఆ లక్ష్మీదేవి ఏమన్నా కళ్ళేకొచ్చి ఇదో పలానా చోట మూట ఉంది నువ్వు తీసుకోపోయి నా తరపున పోరాడు అని చెప్పేసి లక్ష్మీదేవి ఏమన్నా నీకు చేతిలో మూత పెట్టిందా అంటే ముడుపు ఉంటుంది కదా తీసుకో అని లక్ష్మీదేవి. నీలాంటి సీనియర్ అడ్వకేట్లు దేశం కోసం పాటుపడగా అటు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తిరుమలలో మొత్తం దేవాలయాలకు సంబంధించి ఏఐ టెక్నాలజీని ఉపయోగించి ఒక రూట్ మ్యాప్ లేక తేవాలని చెప్పేసి ఆయన ప్రయత్నిస్తూ ఉంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులు సైతం వచ్చి హ్యాపీగా తిరుమలలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అది కనపడట్లే నీకు. nara lokesh గారు దావోస్ పర్యటనలో తిరిగి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ జాబితాలో ఉన్నటువంటి కంపెనీలు సీఈఓలను కలిసి రండయ్య మా రాష్ట్రానికంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మళ్ళీ ఆయన వస్తే మా పరిస్థితి ఏందని ఆయన అడిగినప్పుడు మీకు కనపడలే. అంటే ఏంటంటే నువ్వు ఎవరి కోసం పాటుపడుతున్నావు అనేది నీ యొక్క, అంటే నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఏం అడగల సిబిఐ డైరెక్టర్ని? పదకొండేళ్ళు పన్నెండేళ్ళ నుంచి ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఒక ఆస్తిని అటాచ్ చేస్తే మూడేళ్ల లోపల కేసు క్లియర్ కావాలి. మరి ఈరోజు ఎక్కడ క్లియర్ అయింది? పన్నెండేళ్ల నుంచి దాదాపు మూడు వేల అరవైకి పైగా స్టేలు తెచ్చుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి నువ్వు సీనియర్ అడ్వకేటు, మరి ఎందుకు తేలట్లేదయ్యా? సుప్రీంకోర్టు వచ్చిన జడ్జి విచారిస్తున్నాడు, ట్రంకు పెట్టులో వచ్చినటువంటి పేజీలన్నీ దాదాపు ఒక పదివేల నుంచి ఇరవై పేజీలు చదవడము, జడ్జి ట్రాన్స్ఫర్ అయిపోవడము. మరి ఎందుకు ఇలా జరుగుతోంది? సుప్రీంకోర్టులో లోపమా, రాజ్యాంగంలో లోపమా, మరి వాదించేటువంటి లాయర్లలో లోపమా, మరి సిబిఐ వ్యవస్థలో లోపమా అని ప్రశ్నించేది పోయి ఆంధ్రప్రదేశ్లో లాండ్ ఆర్డర్ బ్రేక్ డౌన్ అయింది, కాన్స్టిట్యూషన్ బ్రేక్ డౌన్ అయింది అని హరికథలు చెప్తా ఉంటే చింతామణి నాటకము గత ప్రభుత్వ హయాంలో నిషేధించారు. ఆ చింతామణి నాటకాన్ని ఎందుకు నిషేధించారు అని చెప్పేసి ఒక్కసారి లెటర్ రాయి జగన్మోహన్ రెడ్డి గారికి, మేము కూడా ఆనందిస్తాము. చింతామణి నాటకాన్ని ఇష్టపడేటువంటి వ్యక్తులుగా మేము కూడా మిమ్మల్ని అభినందిస్తాము, శాలువా కప్పి పూలమాలేసి అని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తున్నా సుబ్రహ్మణ్య స్వామి గారికి. మరి నిజంగా మీరు సీనియర్ అడ్వకేటు, నిజంగా మీరు అంబేద్కర్ రాజ్యాంగం చదివినట్లయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందు రెండు వెహికల్స్, వెనకల రెండు వెహికల్స్, జెడ్ కేటగిరీ సెక్యూరిటీలో హ్యాపీగా రాష్ట్రంలో ఎక్కడ కావాలంటే అక్కడికి తిరుగుతూ ఉన్నాడు. నచ్చినప్పుడు బెంగళూరుకు పోతున్నాడు, శవం కనపడినప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాడు, జైలుకి అరెస్ట్ పోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఒక్క లెటరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా రాయమని నేను మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను. మరి ఇన్ని చెప్పినటువంటి నేను, నువ్వు సుబ్రహ్మణ్య స్వామిగా ఆరు ముఖాలు అంటారు. సుబ్రహ్మణ్య స్వామికి పేరు మరొక పేరు తమిళనాడులో షణ్ముగన్. షడ్ ప్లస్ ముఖ షణ్ముఖ, ఆరు ముఖాలు అంటే ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే ఆరు లోకాలలో పెరిగింటాడు ఆయన సుబ్రహ్మణ్య స్వామి. మరి ఆయన పేరు పెట్టుకున్నటువంటి నువ్వు దేవతలకు సైన్యాధిపతిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడా, పనికిమాలోడు పక్కన చేరిన నువ్వెక్కడా అని చెప్పేసి నేను మీడియా ముఖంగా అడుగుతా ఉన్నాను. మరి కాబట్టి నువ్వు ఈ వయసులో రామ కృష్ణ హరే రామ హరే కృష్ణ అంటే నీ నాలుక మీద బీజాక్షరాలు ఉత్తేజమయ్యి పుణ్యం కలుగుతుందని చెప్పేసి నేను మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను. కాబట్టి ఇది మీకు మంచి పద్ధతి కాదు. వయసు రీత్యా మేము ఇంతకన్నా ఎక్కువ చెప్పలేము కాబట్టి ఇంతటితో ముగిస్తుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసండి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయిందా, లేదు అంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ బ్రేక్ అయిందా అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు బాగా తెలుసు. కానీ ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈయన రాసిన లెటర్ని ఏ విధంగా చూడాలి అంటే, వైసీపీ ఆంధ్రప్రదేశ్లో కనుమరుగైపోతుంది, మేము ఏం చెప్పినా ప్రజలు నమ్మట్లేదు అని చెప్పి జగన్ మరో వ్యూహంతో ఆయనతో లెటర్ రాయించారా, ఏ ఏమంటారు?
ఇప్పుడు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ముందుగా ఈ విషయం మీరు అడిగిన ప్రశ్న దానికి చెప్పేదానికన్నా ముందు ఒక కథ చెప్పాలి. జరాసంధుడు శ్రీకృష్ణుని మీద యుద్ధం చేయడానికి పదిహేడు సార్లు దండయాత్ర చేస్తాడు శ్రీకృష్ణుడి మీద. చేసినప్పుడు ఏం జరుగుతుంది? పదిహేడు సార్లు వాళ్ళన్న శ్రీకృష్ణుడు వాళ్ళన్న బలరాముడు చూస్తూ ఉంటాడు. చిరాకు వచ్చి ఒకరోజు అడుగుతాడు, ఏంది స్వామి నువ్వు అనుకుంటే ఒక రోజులో ముగిచ్చేస్తావు యుద్ధము, ఎందుకు ఆయన రావడము, ఆయన జరాసంధుడు చుట్టుపక్కల ఉండే పిలుసుకొచ్చిన వాళ్ళందరినీ నువ్వు చంపడము, మళ్ళీ వాడు పోవడము, మళ్ళీ వాడు తీసుకొని రావడం, మళ్ళీ నువ్వు యుద్ధం చేయడం ఎందుకు జరుగుతూ ఉంది, నాకే చిరాగ్గా ఉంది, అసలు నీ వ్యూహం ఏంటి, నీ ఆలోచన ఏంటి అని చెప్పేసి బలరాముడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అడిగినప్పుడు ఏం చెప్తాడు శ్రీకృష్ణుడు? అయ్యా, ప్రపంచంలో ఒక దుష్టుడు జరాసంధుడు అనేటువంటి వాడు ఒక దుష్టుడు. ఈ దుష్టుడు ఏం చేస్తాడు? దుష్ట చతుష్టయాన్నంతా ఏకం చేసి యుద్ధానికి వచ్చినప్పుడల్లా ప్రపంచంలో ఉన్నటువంటి దుష్టులందరినీ తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చినప్పుడల్లా నాకు పని తక్కువ కల్పించి ఒకటే చోటుకు చేర్చి యుద్ధం చేసి వాళ్ళని చంపేసే విధంగా చేస్తున్నాడు. కాబట్టి ముందు జరాసంధుని చంపడం కంటే ఆయన పక్కనటువంటి దుష్టులను చంపేయాలి అని చెప్పేసి శ్రీకృష్ణుడు చెప్తాడు. ఒక రకంగా జరాసంధుడు కూడా లోక కళ్యాణానికి ఆయనకు పూనుకున్నాడు. చివరిగా పదిహేడోసారో పద్దెనిమిదోసారో ఆయన్ని చంపడం జరుగుతుంది జరాసంధుని. మరి ఇదే వ్యూహంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన బలాలు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బలాలు బలహీనతలు ఏంటి? బలము తల్లి విజయమ్మ, బలము చెల్లి షర్మిలమ్మ, బలము మిత్రుడు ప్రశాంత్ కిషోరు, బలము Vijayasai Reddy, బలము మోపిదేవి వెంకటరమణ. అంటే నేనేమంటున్నానంటే వీళ్ళంతా బలాలు, ఆర్థిక మూలాలు బలంగా ఉన్నటువంటి వ్యక్తి. మరి ఈరోజు ఏమైపోయాయి? దూరం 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 దూరం. జగన్మోహన్ రెడ్డి గారు అంతా ఉంటారు పెంచుకుంటూ పోతా అని. ఇప్పుడు ఏమంటున్నారు? ఆయన భాషలో చెప్పాలి అంటే దూరం పెంచుకుంటా పోతా ఉన్నాడు. మరి ఇప్పుడు అందరి దగ్గర దూరం పెంచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చివరికి ఏమైపోతాడు అనేది ఇది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న అనేది నేను చివరిగా చెప్పగలను.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.
నమస్తే.